మిత్రులందరికీ నమస్కారం అండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనము అయితే చాలామంది రైతులు ఏమంటున్నారంటే, అన్న మిరప నారు చనిపోతుంది, మిరప నారులో మనకు వేరుకుళ్ళు కాండకుళ్ళు సమస్య అనేది కనిపిస్తుంది, సో దీనికోసం ఏ మందులు వాడుకోవాలని అయితే చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు. సో మన ఛానల్ పైన మిరప పంట, పత్తి పంట గురించి పూర్తి డీటెయిల్స్గా అయితే మనం వీడియోస్ పెట్టడం జరుగుతుంది. సో ఎవరైనా కొత్తగా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మనము చూసుకున్నట్లయితే మనకు మిరప నారు వేసి చాలామంది రైతులు అయితే వారం రోజులు అవుతుంది, లేకపోతే నెల రోజులు అవుతుంది, ఎవరెవరు ఇరవై ఐదు రోజుల వరకు కూడా అవుతుంది. సో మనం మొదటి ఇరవై రోజులలో చేసే పనుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మనం చూసుకున్నట్లయితే మనం ఈ వేసిన ఇరప మిరప నారు వచ్చేసి మనకు పదిహేను పదహారు రోజుల మధ్యలో అయితే మనకు ఉందన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే ఈ మిరప నారులో మనకు ఎలాంటి సమస్య అయితే మనకు ఇప్పటికీ కనిపిస్తలేదు. సో చాలామంది రైతులు ఏదైతే మనకు అన్న ఈ మిరపనార వచ్చేసి మనకు చనిపోతూ ఉంది, మనకు ఈ ఫంగస్ సమస్య అనేది ఉంది, దీనికోసం ఏ మందులు వాడుకుండాలని అడుగుతూ ఉన్నారు. మనం ముందుగా చూసుకున్నట్లయితే మిరపనార వచ్చేసి మనకు ఎక్కువ వేడి అయినట్లయితే కూడా చనిపోతుంది, లేకపోతే ఈ మధ్య మనకు వర్షాలు అనేది ఎక్కువ పడుతూ ఉన్నాయి. సో ఈ వర్షాలు ఎక్కువ అవడం వల్ల భూమిలో తేమ అనేది ఎక్కువ అవడం వల్ల కూడా ఇది ఏదైనా ఫంగస్ అటాక్ అయ్యి కూడా మనకు చనిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. అందుకోసం మనం మిరపనారు వేసిన మనకు ఏడు రోజులలో అయితే ఏవైతే పట్టలు కప్పుతామో ఇవి తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పది రోజులు అయిన తర్వాత మనకు మంచి ఫంగిసైడ్ అనేది యూజ్ చేసుకోవాలి. మనకు మార్కెట్లో సిఓసి కాపర్ ఆక్సిక్లోరైడ్ అని దొరుకుతూ ఉంటుంది. బ్లూ టక్స్లో మనకు సిఓసి అంటే మీకు ఇస్తారు కాపర్ ఆక్సిక్లోరైడ్. సో ఇది వచ్చేసి మనకు దీని మోతాదు కానీ చూసుకున్నట్లయితే ప్రతి లీటర్ వాటర్కి వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్ లేకపోతే టూ గ్రామ్స్ చొప్పున అయితే మనము యూజ్ చేసుకోవాలి. సో ఇది యూజ్ చేసుకున్నప్పుడైతే మనకు వేరుకుళ్ళు, కాండం కుళ్ళు, ఇతర ఏదైతే ఫంగస్ అటాక్ ఉన్నట్లయితే కూడా అది మనకు కంట్రోల్ అవుతుంది అన్నమాట. మనము ఇది ఎప్పుడైతే స్ప్రే చేసుకుంటామో అప్పుడు భూమిలో మంచి తేమ ఉండేలాగా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి భూమి మంచిగా నానేలాగా మీరైతే స్ప్రే చేసుకోండి అన్నమాట. మనం ఇది స్ప్రే చేసుకున్న మనకు వారం రోజులు అయిన తర్వాత కావచ్చు, వారం రోజుల మధ్యలో ఇంకా కనిపించినట్లయితే మీకు రెడీమిల్ గోల్డ్ అనేది మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది, రెడీమిల్ గోల్డ్. సో ఇది వచ్చేసి మనకు దీంట్లో మెటలాక్సిల్, నెక్స్ట్ వచ్చేసి మ్యాన్కోజిప్ అనే కంటెంట్ అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. సో ఇది కూడా మోతాదు మనము లీటర్ వాటర్కి వన్ పాయింట్ ఫైవ్ అయితే మనకు కంపెనీ ఎంత చెప్తుందంటే వన్ పాయింట్ ఫైవ్ చేసుకోవచ్చు మనము. సో కొద్ది వరకు మనం టూ గ్రామ్స్ వేసుకున్నా మనకు సరిపోతుంది అనమాట. వన్ పాయింట్ ఫైవ్ వేసి ట్రై చేయండి మీరు. సో ఇవి కూడా మనము అయితే భూమిలో మంచి పదన ఉన్నప్పుడు మంచిగా భూమి తడిసిలాగానే స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మన మిరపలో మన మిరప నారులో ఎలాంటి ఫంగస్ అయితే ఉండదన్నమాట. ఇదిగా మనకు ఎలాంటి ఫంగస్, ఏ వేరుకుళ్ళు కావచ్చు, కాండంకుళ్ళు కావచ్చు, ఇలాంటి ఫంగస్ అయితే మనకు అసలుకే కనిపించదన్నమాట. సో ఇదైన తర్వాత మనకు నెక్స్ట్గా వచ్చేది ఏంటంటే మనకు ఏదైతే పురుగు సమస్య కనిపిస్తూ ఉంది. పురుగు సమస్య, పురుగు కోసం మనం ఏం చేసుకోవాలంటే మనకు పురుగు కోసం మనకు ఏదైతే మార్కెట్లో ప్రోక్లిన్ దొరుకుతూ ఉంటుంది. మీకు కంటెంట్ అయితే చెప్తాను నేను. ఇమామెక్టిన్ బెంజెట్ మనకు ఫైవ్ పర్సెంట్ ఉన్న ఇమామెక్టిన్ బెంజెట్ వచ్చేసి మనకు ఒక పది లీటర్ మనకు ఒక పంప్కి వచ్చేసి ఒక ట్వంటీ లీటర్ పంప్ కోసం వచ్చేసి మనకు అయితే పది గ్రామ్స్ అయితే యూజ్ చేసుకోవాలి. దీనివల్ల మనకు ఎలాంటి పురుగు అయినా చనిపోతుంది. మనకు పురుగు అనేసి ఏ మిరపనారులో ఏ ఎలా చేస్తుందంటే మనం చూసుకున్నట్లయితే మనకు ఆకులు కత్తిరించడం కావచ్చు, ఆకులలో రంధ్రాలు చేసడం, మనకు మిరపనారు కట్ చేసడం అనేది చూ కనిపిస్తూ ఉంటుంది. అందుకోసం మనము అయితే ఈ ఇమామెక్టిన్ బెంజెట్ ఉన్న కంటెంట్తో మనము స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఎలాంటి సమస్య అయితే మనకు ఉండదన్నమాట. సో నేను చెప్పిన మూడు ఏవైతే రెండు ఫంగిసైడ్లు, ఏది పురుగు మందు, సో ఇవి కానీ మనము చెప్పినట్లు కానీ స్ప్రే చేసుకున్నట్లయితే మీ మిరపనారులో ఎలాంటి సమస్య అనేది కనిపించదన్నమాట. సో మీరు ఎరువులు కానీ వేసుకునేది ఉంటే కింద కింది నుండి అయితే ఎరువులు వేసుకోవడానికి ట్రై చేయండి. మనము చూసుకున్నట్లయితే మీద నుంచి వేసుకున్నప్పుడు మనకు కొద్ది వరకు ఆకుల మీద పడినట్లయితే ఆకులు ఎండిపోయే ఛాన్సెస్ అయితే మనకు కనిపిస్తుంటుంది అన్నమాట. సో నేను మనం వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనము మనకు ఆకులు మనకు మిరపనారులో కావచ్చు, మనకు ఇంకా ఇరవై ఐదు రోజులు అయిన తర్వాత మిరపనారులో మనకు ఆకు ముడత కావచ్చు, మనకు మిరపనారులో దోమ సమస్య కానీ కనిపిస్తున్నట్లయితే మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మనం నెక్స్ట్ వీడియోలో ఈ మిరపనారులో దోమ సమస్య కావచ్చు, ఆకు ముడత కావచ్చు, ఇలాంటి అనేక రసం పీల్చే పురుగులు అటాక్ అయినట్లయితే కూడా దానికోసం ఏ మందులు వాడాలనేది మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. సో ఈ వీడియో మీకు కానీ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో కానీ మనం చెప్పిన వీడియోస్ దీంట్లో మనం ఎలా చెప్పామో అలా మనకు అయితే సీరియల్గా వాడండి. సో మీకు ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. సో మోతాదు కూడా ఒకసారి మీరు తీసుకునేటప్పుడు మార్కెట్లో షాప్ వాళ్ళకి అడగండి అన్నమాట. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మనం నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మిరప నారులో మనకు దోమ కావచ్చు, ఏదైతే మనకు రసం పీల్చే పురుగుల్ని ఎలా నివారించుకోవాలనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you watching this video.